నమః ఓం త్రివిక్రమాయ నమః ఓం వామనాయ నమః ఓం శ్రీధరాయ నమః ఓం ఋషికేశాయ నమః ఓం పద్మనాభాయ నమః ఓం దామోదరాయ నమః ఓం సంకర్షణాయ నమః ఓం వాసుదేవాయ నమః ఓం ప్రద్యుమ్నాయ నమః ఓం అనిరుద్ధాయ నమః ఓం పురుషోత్తమాయ నమః ఓం అధోక్షజాయ నమః ఓం నారసింహాయ బ్రహ్మణే నమో నమః. వృత్తిష్టంతో భూతపిశాచాః ఏతే భూమిభాగాః ఏతేషాం విరోధేన సోమవృష్ట్యం భవ వాజస్య సంగతే ఇది క్షీరేణ స్నపయామి. ఓం ఆప్యాయస్వ సమేత దేవి స్వదసోమవృష్ట్యం భవ వాజస్య సంగతే ఇది క్షీరస్వస్య వాజనః సురభినో ముఖ ఇది ధాత్నా స్వాద్రవింద్రా సుహవీతనామే స్వాద్రమిత్రాయ వరుణాయ వాయవే ఇది సకరాస్న దివ్యాయ జన్మనే స్వాద్రమిత్రా సుహవీతనామే స్వాద్రమిత్రాయ వరుణాయ జన్మనే స్వాద్రమిత్రా సుహవీతనామే స్వాద్రమిత్రాయ వరుణాయ వాయ సకరా ఇది మధునా స్నపయామి. మధువాత మధువాతారుదాయతే మాధ్వేర్ణ సందోషతే సౌభాగ్యం గృహాణ పరమేశ్వరి హరిద్రాచూర్ణో సమర్పయామి. హరిద్రజమయాని దేవి కళ్యాణదాయని సౌభాగ్యం గృహాణ పరమేశ్వరి హరిద్రాచూర్ణో సమర్పయామి. సర్వాయుధ మంగళప్రదమయానిత మహాదేవి తుభ్యమదాస్యామి సుందరే. కుంకుమావిలేపనం సమర్పయామి. పుష్టాంగరేషణే ఈశ్వరేగో సర్వభూతానాం తామేవ భక్వయే శ్రియో శ్రీగంధాంధారయామి. కృణోదో యస్మిన్ నక్షత్రయమయతి రాజాః ఇది సుగంధ ద్రవ్యం సమర్పయామి. సుగంధిం పుష్టివర్ధనం వార్గబంధనాముక్షోర్వృక్షయా మామృతాతో త్ర్యంబకమజామహే సుగంధిం పుష్టివర్ధనం వార్గబంధనాముక్షోర్వృక్షయ మామృతాతో దేవి కళ్యాణదాయిని సౌభాగ్యం గృహాణ పరమేశ్వరి హరిద్రాచూర్ణం సమర్పయామి. సర్వాయుధ మంగళప్రదమయానిత మహాదేవి తుభ్యముయాసామి సుందరే. కుంకుమ కుంకుమావిలేపనం సమర్పయామి. కుంకుమశోభనం దివ్యం సర్వాయుధ మంగళప్రదం మయానిత మహాదేవి తుభ్యమదాస్యామి సుందరే. బాపట్ల మండలం తూర్పు పిన్నిబోయిన వారిపాలెం గ్రామంలో వేంచేసి ఉన్న రామాలయంలో ఏర్పాటు చేసిన దేవీ నవరాత్రులు పురస్కరించుకొని ఈ రోజున దుర్గాష్టమి. ఈ రోజున అమ్మవారికి విశేషంగా అమ్మవారికి విశేషంగా అభిషేక కార్యక్రమము అనంతరము అమ్మవారికి పసుపుతో, కుంకుమతో, గంధముతో, పన్నీరుతో అమ్మవారికి విశేషమైన అభిషేక కార్యక్రమం జరిగి ఉన్నది. ఈ కార్యక్రమంలో భక్తులందరూ కూడా చక్కగా పాల్గొని ఈ రోజున ఆ అమ్మల కన్నా అమ్మ కనకదుర్గ అమ్మవారి యొక్క దుర్గాష్టమి సందర్భంగా విశేషంగా అమ్మవారికి అభిషేక కార్యక్రమం జరిగింది. భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ అమ్మవారి యొక్క కృపకు పాత్రులయ్యి అమ్మవారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.